ఏపీపీసీసీ అధ్యక్షురాలు ys sharmila కుమారుడి వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి జగన్ దంపతులు తప్ప బంధువులంతా పెద్ద ఎత్తున హాజరయ్యారు. జగన్ హాజరు కాకపోవడం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది. అయితే జగన్ తన మేనల్లుడి పెళ్లికి వెళ్లకపోవడానికి కారణం తెలిసిపోయింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఇప్పుడు పెళ్లి అంటేనే ఒకరిని చూసి ఒకరు శక్తికి మించి ఖర్చు చేస్తున్నారు. మరి డబ్బులంటేనే కొదవలేని కుటుంబాలు, దేశంలో గుర్తింపు కలిగిన రాజకీయ కుటుంబాలు, సెలబ్రిటీలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఓ జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర అధ్యక్షురాలి కుమారుడి ఇంట పెళ్లి వైభవం ఏ రేంజ్ లో ఉంటుందో మరి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మాజీ సీఎం వైఎస్ మనవడు, ప్రస్తుత ముఖ్యమంత్రి మేనల్లుడు, ఏపీపీసీసీ అధ్యక్షురాలి కుమారుడి వివాహం ఎంత ఘనంగా జరిగిందో తెలిసిన విషయమే. డెస్టినేషన్ మ్యారేజెస్ ఇప్పుడు పెద్ద పెద్ద కుటుంబాల్లో ఎక్కడ విన్నా ఇదే పేరు వినబడుతోంది. ఒకప్పుడు అంటే పచ్చని పందిళ్లు, వేలాది మంది అతిథుల మధ్య అంగరంగ వైభవంగా పెళ్లిళ్ళు జరిగేవి. పెళ్లికి ఎంతమంది అతిథులు వస్తే ఆ పెళ్లి అంత ఘనంగా జరిగినట్టు చెప్పుకునేవాళ్లు. కానీ ఇప్పుడు ఆ ట్రెండే మారిపోయింది. పెళ్లి వైభోగం జీవితాంతం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకం. కానీ పెళ్లికి వచ్చే అతిథుల్ని రిసీవ్ చేసుకోవడం, పెళ్లికి కావాల్సిన వస్తువులు మర్చిపోవడం, హడావిడిగా తోసుకుంటూ తొక్కుకుంటూ పెళ్లి కార్యక్రమం నిర్వహించడం చాలా పెద్ద రిస్క్ గా మారిపోయింది. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ పెళ్లి వేడుక చూశాం కదా, ఎంత హడావిడి జరిగిందో. ఇక రాజకీయ నేతల ఇళ్లలో పెళ్ళంటే కార్యకర్తలు, అభిమానుల సందడి అంతా ఇంతా ఉండదు. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు డెస్టినేషన్ మ్యారేజ్ వైపు మళ్లుతున్నారు. ఈ వేడుకలు కేవలం కుటుంబ సభ్యులు, అతి దగ్గర బంధువుల సమక్షంలోనే నిర్వహిస్తారు. కేవలం 100 నుంచి 150 మందికి మాత్రమే ఆహ్వానం ఉంటుంది. చాలా ప్రశాంతంగా, ఎలాంటి హడావిడి లేకుండా పెళ్లి తంతు ముగిస్తారు. ఆ తర్వాత కావాలనుకుంటే వేలాది మందితో రిసెప్షన్ ఏర్పాటు చేసుకోవచ్చు. మన దేశంలో డెస్టినేషన్ మ్యారేజెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ రాజస్థాన్లోని జోధ్పూర్. ఇక్కడ అనేక పెళ్లి మండపాలున్నా కూడా భాగ్యవంతుల ఓటు మాత్రం జోధ్పూర్ ప్యాలెస్కే వేస్తారు. జోధ్పూర్లో పెళ్ళంటే మామూలుగా ఉండదు మరి. ఇక ఏపీపీసీసీ అధ్యక్షురాలు ys sharmila కుమారుడి వివాహం కూడా రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లోనే జరిగింది. మామూలు స్థాయి వ్యక్తుల వివాహం ఇక్కడ చేసుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే ఈ ప్యాలెస్ అద్దె 15 కోట్లుంటుంది. అంత అద్దె చెల్లించి భవనాన్ని తీసుకున్న తర్వాత సెక్యూరిటీ ఏ రేంజ్లో ఉంటుందో మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు, సినిమా వాళ్ల పెళ్లి ఫోటోలు, వీడియోలు బయటకు రావడం వాళ్ళకి అంతగా ఇష్టం ఉండదు. కాబట్టి అనుమతి లేకుండా చీమ కూడా లోపలికి వెళ్లకుండా పగడ్బందీగా ఏర్పాట్లుంటాయి. ఇక అతిథులకు ఇచ్చే ఇన్విటేషన్ కార్డు పైనే బార్ కోడ్లు ఉంటాయి. వీటిని స్కాన్ చేసిన తర్వాతే వాళ్ళని లోపలికి అనుమతిస్తారు. బార్ కోడ్ స్కాన్ అయితేనే లోపలికి అనుమతి ఉంటుంది, లేకుంటే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాల్సిందే.
షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహ వేడుకలు 3 రోజులు సాగగా 3 రోజులకు వేర్వేరు బార్కోడ్లు ఇచ్చారు. తొలి రోజు హిందూ సంప్రదాయంలో, రెండవ రోజు క్రిస్టియన్ పద్ధతుల్లో పెళ్లి వేడుక నిర్వహించారు. మూడవ రోజు తలంబ్రాల వేడుకతో కార్యక్రమం ముగిసింది. షర్మిల, అనిల్ తరపున 100 కుటుంబాలు, పెళ్లి కూతురు తరపున 50 కుటుంబాలకు మాత్రమే ఆహ్వానం ఉంది. అంతకు మించి ఏ ఒక్కరిని లోపలికి అనుమతించలేదు. ప్రస్తుతం జోధ్పూర్ ప్యాలెస్ తాజ్ గ్రూప్ స్వాధీనంలో ఉంది కాబట్టి ఇక్కడ అతిథులకు అందించే వంటకాలన్నీ తాజ్ గ్రూప్ హోటల్స్ నుంచే వెళ్లాయి. దేశంలో వివిధ ప్రాంతాలకు చెందిన అన్ని రకాల వెరైటీలు మెనూలో ఉంచారు. ఒక్కో ప్లేట్లో దాదాపు 250 ఆహార పదార్థాలను వడ్డించారు. ఐస్ క్రీంలే దాదాపు 10 రకాలు ఉన్నాయంటే ఇక వంటలు ఏ రేంజ్లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఆంధ్ర చేపల పులుసు, గోంగూర మటన్, ఆంధ్ర కోడి పలావ్, హైదరాబాద్ బిర్యానీ, రాజస్థాన్ స్పెషల్ స్వీట్స్, అవి కాకుండా మరో 50 రకాల sweets, north Indian rotis and chicken, మటన్లోని అన్ని రకాల నార్త్ వెరైటీస్, స్పెషల్ పాన్స్ మెనూలో చేర్చారు. అయితే పెళ్లికి అందరినీ ఆహ్వానించలేకపోయిన షర్మిల తన కుమారుడి పెళ్లి రిసెప్షన్ మాత్రం హైదరాబాద్లో పెట్టారు. ఈ నెల 24న హైదరాబాద్లోని శంషాబాద్లో వివాహ రిసెప్షన్ కు షర్మిల ఏర్పాట్లు చేశారు. రాజకీయ, సినీ ప్రముఖులందరికీ ఆహ్వానాలందాయి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఈ వేడుకలకు హాజరు కానున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం రానున్నారు. అయితే షర్మిల సొంత అన్న ఏపీ సీఎం జగన్ వస్తారా లేదా అన్నది ప్రతి ఒక్కరిలో ఉత్కంఠను రేపుతోంది. అయితే ఏపీలో రోజు రోజుకు మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాప్తాడు సిద్ధం సభ కారణంగానే జోధ్పూర్లో జరిగిన వివాహ వేడుకలకు జగన్ హాజరవ్వలేదట. ఇటీవల హైదరాబాద్ లో జరిగిన నిశ్చయ తాంబూలాల వేడుకకు జగన్ హాజరైన విషయం తెలిసిందే. ఈ నెల 24న హైదరాబాద్ లో రిసెప్షన్ కు జగన్ తప్పకుండా హాజరవుతారని సమీప బంధువుల ద్వారా తెలిసింది.